రాజ్యాంగం, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ కూడా ఇప్పుడు గుర్తొస్తున్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ తాడేపల్లి పోలీసులకి ఒక కంప్లైంట్ చేశారు వైసీపీ సంబంధించినటువంటి నాయకులు. అక్కడ ఆ పార్టీ సంబంధించినటువంటి నాయకుడు అంకంరెడ్డి నారాయణమూర్తి, ఆయన ఏం కంప్లైంట్ చేశాడంటే, ఒక Facebook page Tillu trolls something ఒక పేజీ బుక్ ఫేస్బుక్లో ఒక పోస్టింగ్ పెట్టారంట. ఆ పోస్టింగ్ కూడా 2022 డిసెంబర్ 3వ తేదీన ఒక పోస్టింగ్ పెట్టారు. ఆ పోస్టింగ్ సంబంధించిన దాంట్లో ఏముందనంటే, మాహిష్మతి రాజ్యంలో బాహుబలి అని చెప్పి ప్రభాస్ ఫోటో వేశారు. సో అదానే తుగ్లక్ రాజ్యంలో జనాలు బలి అని అప్పట్లో ఒక టైటిల్ పెట్టి ఒక పోస్టింగ్ పెట్టారంట. సో ఆ పోస్టింగ్ని ఇప్పుడు చూశారంట. ఆ పోస్టింగ్ చూసిన తర్వాత వెంటనే ఆ పోస్టింగ్ ఎవరు పెట్టారు ఏంటి అని సెర్చ్ చేస్తూ వెళ్ళినటువంటి వాళ్ళకి ఆ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు ఆవేశానికి గురయ్యి వెంటనే దేహశుద్ధి చేద్దామని చెప్పి బయలుదేరిపోయారంట. వద్దు దేహశుద్ధి చేస్తే తప్పు, మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం కంప్లైంట్ చేయాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా వేదికగా మార్ఫింగ్లు కానీ ఏదన్నా విచ్చలవిడిగా అభ్యంతరకరమైనటువంటి పోస్టింగ్లు పెడితే చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి మనం కూడా కంప్లైంట్ చేద్దాము అని చెప్పి ఇవాళ కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఇచ్చి ఇదంతా కూడా ఐటీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు దీన్ని చేస్తున్నట్లుగా మాకు తెలుస్తోంది, కాబట్టి వాళ్ళపైన, దీని వెనుకున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కంప్లైంట్ చేశారు. సో కంప్లైంటే కాదు, ఆ కంప్లైంట్లో ఏ ఏ సెక్షన్లు పెట్టాలో కూడా వాళ్ళే కంప్లైంట్లో కూడా రాసి ఇచ్చారు. సెక్షన్లు ఏ సెక్షన్లు పెడితే చర్యలు తీసుకోవాలనేది కూడా పోలీసులకు కూడా పాపం తెలియదు అనుకున్నారా, మరి గతంలో లాగా డైరెక్షన్ ఇవ్వాలని చెప్పి సెక్షన్లని పొందుపరిచారో తెలియదు, కానీ ఈ కంప్లైంటులో ఆ సెక్షన్లు కూడా చూపిస్తూ కంప్లైంట్ ఇచ్చారు ఈరోజు. అయితే ఇప్పుడు ఇవన్నీ పోలీస్ స్టేషను, సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెడితే వారి మనోభావాలు దెబ్బతింటాయి, లేదా కొన్ని వర్గాల మధ్య విభేదాలకు దారితీసే విధంగా ఈ కుట్రలు చేస్తున్నారని చెప్పి ఈ కంప్లైంట్ ఇచ్చారు, చర్యలు తీసుకోవాలన్నారు. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షానికి, అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళపైన మీరు ఎట్లాంటి పోస్టింగ్లు పెట్టారు? ఆ పార్టీ సంబంధించినటువంటి అధినేతలపైన, నాయకులపైన నిండు సభలో పుట్టుకల గురించి మాట్లాడింది ఎవరు? ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు? ఆ రోజు కంట్రోల్ చేయకుండా వికటట్టహాసం చేసింది ఎవరు? ఈరోజు తమ దాకా వస్తే కానీ అర్థం కాలేదు ఈ పోస్టింగ్లకు సంబంధించినటువంటి ప్రభావం ఏంటి, ప్రజల్లో దీన్ని ఎంత ప్రభావితం అవుతున్నారు, ఏ రకంగా వాళ్ళు దీన్ని తీసుకుంటున్నారు, దీనివల్ల ఏం జరగబోతున్నాయి అనేది. మరి ఆ రోజు మర్చిపోయారా?
పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన పెళ్ళిళ్ళ గురించి, వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుల గురించి విచ్చలు విడివైనట్టుగా పోస్టింగ్లు పెట్టలేదా? ఆ వీడియోల్ని ట్రోల్ చేయలేదా? అప్పట్లో ఎవరు చేశారు? ఆ రోజు ఎవరు అధికారంలో ఉన్నారు? వాళ్లే కాదు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సొంత చెల్లెల గురించి, తల్లి గురించి కూడా పోస్టింగ్లు పెట్టారు. వివేకానంద రెడ్డి సంబంధించినటువంటి హత్య కేసు పైన దానికి న్యాయం చేయాలని చెప్పి పోరాడుతున్నటువంటి సునీత రెడ్డికి సంబంధించి కావచ్చు, లేదా దాన్ని ప్రశ్నించినటువంటి షర్మిల గురించి కావచ్చు, షర్మిలకు సపోర్ట్ చేస్తుందని చెప్పి విజయలక్ష్మి గారి గురించి కావచ్చు, విచ్చలవిడిగా పోస్టింగ్లు పెట్టలేదా? వర్రా రవీందర్ రెడ్డి చేసినటువంటి పోస్టింగులకు కన్నీరు పెట్టుకున్నటువంటి పరిస్థితి, కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన విచారిస్తుంటే ఆయన వెనకాల ఎవరున్నారు, ఆయన సంబంధించి పోస్టింగ్లు ఎవరు పెట్టమన్నారు అని అన్నీ కూడా విషయాలు బయటకు వస్తున్నాయి. అప్పటి వరకు ఎందుకు ఇప్పటికీ కూడా వివేకా హత్య కేసు సంబంధించిన దాంట్లో ముద్దాయిగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ సంబంధించినటువంటి ఆయన పోలీసులను ఆశ్రయించారు. ఇప్పటికీ కూడా తనను వదలట్లేదు, సోషల్ మీడియా వేదికగా కావచ్చు, నా పైన రెక్కి నిర్వహిస్తున్నారు, ఇంకోవైపు సోషల్ మీడియా వేదికగా వారికి అనుకూలంగా ఉన్నటువంటి సినిమా సీన్లను మా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిత్వ హననాన్ని చేస్తూ పోస్టింగ్లు చేస్తున్నారని ఆయన కంప్లైంట్ ఇచ్చి పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన ఆశ్రయించారు. ఈ పని చేస్తున్నటువంటి వ్యక్తిని పోలీసులు విచారించేందుకు పిలిస్తే ఆయన ఇటీవల పులివెందుల పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయనకు పోయి ఇట్లా నా మీద చేస్తున్నారని అంటే పేపర్లో చదివా, ఎవరైతే నిన్ను పిలిచారో ఏమైతే చేశారో వాళ్ళ చేత నీకు సెల్యూట్ కొట్టిస్తామని చెప్పి చెప్పారు. ఇప్పటికీ కూడా ఈ రకమైనటువంటి చేస్తే ఈ విధంగా సోషల్ మీడియాలో రెచ్చిపోయేటువంటి వాళ్ళు కంట్రోల్ అవుతారా? సో ముందు వాళ్ళని కంట్రోల్ చేసి తర్వాత ఎవరు చేసినా సరే, ఎవరు సోషల్ మీడియా వేదికగా తప్పులు చేసినా, లేకపోతే వ్యక్తిత్వ హననం చేసినా, లేదా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వారి గురించి తప్పుడు ప్రచారం చేసినా తప్పే. కానీ వాళ్ళని ఒక వైపు ప్రోత్సహిస్తూ దానికోసం ఒక ప్రత్యేక వింగులు ఏర్పాటు చేసుకొని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ వాటిని ప్రోత్సహిస్తూ ఇప్పటికీ కూడా రన్ చేయిస్తూ వాటిని కంట్రోల్ చేయకుండా, వాటిని ఆపకుండా, వాటికి సంబంధించి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరకుండా, లేదా అలాంటి వారిపైన చర్యలు తీసుకుంటుంటే వారికి సపోర్ట్ చేస్తూ, ఒకవేళ పోలీసులు చర్యలు తీసుకుంటే వాళ్ళ చేత మీకు కావాల్సిన రేపు సెల్యూట్ చేస్తామని చెప్పే మాటలు మాట్లాడుతూ ఇప్పుడు ఈరోజు గుర్తొచ్చిందంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి వెంటనే గుర్తొచ్చి ఆ పోస్టింగ్ చూసిన తర్వాత వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారండి. నిజంగా ఈ పోస్టు 2000 వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లోనే 2022లో చేశారు. సార్ 2022లో ఎవరు అధికారంలో ఉన్నారు?
మరి ఎందుకు అప్పట్లో దీన్ని చూడలేదు? అప్పటి నుంచి ఇప్పుడు దాకా సోషల్ మీడియాలో మీకు సంబంధించినటువంటి పార్టీ వాళ్ళు కానీ లేదా పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు కానీ యాక్టివ్గానే ఉంటారు కదా సోషల్ మీడియాలో. ఎవరైనా ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ లేదా వారికి సంబంధించినటువంటి సోషల్ మీడియా వేదికగా ఏమైనా కామెంట్స్ చేస్తే వారిని విచ్చలవిడిగా వారి ఇష్టం వచ్చినట్లుగా కామెంట్లు చేయడం, వారికి సంబంధించినటువంటి వ్యక్తిగత హననాన్ని చేయడం, వారికి సంబంధించిన పుట్టుపూర్వోత్తరాలన్నీ బయటకు తీసి వారిపైన చాలా చాలా రకాలైనటువంటి కామెంట్లు చేయడం, ఫోన్స్ చేయడం, ఇట్లాంటివన్నీ చేశారు కదా. మరి అప్పటి నుంచి చూడలేదా? మరి చూసినా కానీ ఇప్పుడు కావాలని ఉద్దేశపూర్వకంగా కంప్లైంట్ చేశారా? మరి నిజంగా ఆ కంప్లైంట్ చేసి చర్యలు తీసుకోవాలన్నప్పుడు అయితే ప్రభుత్వం ఇప్పుడు యాక్ట్ చేస్తుందనే విషయాన్ని గుర్తించారు. మొత్తానికైతే ప్రభుత్వం ఇప్పుడు ఇట్లాంటి పోస్టింగ్లు పెడితే లేకపోతే మార్ఫింగ్ చేస్తే తప్పుడు ప్రచారాలు చేస్తే చర్యలు తీసుకుంటుందని చెప్పి, అంతే కదా. అప్పుడు మీరు చేయలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి వీళ్ళు చర్యలు తీసుకోమని వీళ్ళకి చెప్తున్నారు. ఎస్, అసలు ఎందుకు ఇవాళ కంప్లైంట్ చేయాల్సి వచ్చింది, ఈ కంప్లైంట్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంటి కూడా మనం మా ఏపీ బ్యూరో చీఫ్ రామారావు మనతో పాటు.